ఇది కొత్తచెరువు సంత, ప్రతి బుధవారం జరుగుతుంది. ఎంత చెప్ತೀరా జత? జత ఎంత చెప్పినావు?
అక్కడ ఉన్నాడు మంచి చెప్పాము.
ఎవరు
బాయ్ బాయ్.
ఆడిపోయినా అందరికీ తెలీదా ఎంత చెప్పినాడు అనేది? నా జత
ఇదా
ఇవా
ఎంత చెప్తున్నావా చెప్పు.
ఫైనల్ ఇరవై మూడు ఫైనల్.
అండ్ మీరు రైట్. ఫైనల్ ఇరవై మూడు జోడి జోడి ఫ్రెష్ గొర్రెలు ఇవి, పెద్ద సైజు గొర్రెలే,
జోడి. వచ్చి ఎన్ని నలభై ఉంటాయా?
యాభై ఉంటాయి.
యాభై యాభై
గొర్రెలు బాగున్నాయిలే.
సూపర్గా ఉండాలి గొర్రెలు, అంటే పిల్లలే అన్నీ పెద్దవే.
అన్ని పెద్దవే.
గొర్రెల స్వామి తినేది నువ్వు.
నా ఎట్లా చెప్తున్నా జత?
లేదు, నేను అన్నీ అడుగుతాను.
ఎంత చెప్తున్నా జత?
జత ఇరవై నాలుగు వేలతో చెప్తాను.
ఇరవై నాలుగు.
పదహైదున్నర చెప్పినా.
పెద్ద గొర్రెలు. పిల్ల గొర్రె అయితే
పిల్లలు కాలు కింద వేసి
వాళ్ళకి చేస్తే. Okay okay. ఏం చెప్తారు బా జత? ఉండాలా అబ్బా, మన మనము కొనే వాళ్ళకి పెట్టేది, వాళ్ళు వచ్చి వస్తే మేము మేము కాదంటామని చెప్పు.
నువ్వు ఒకటి కూడా దెంగి నువ్వు ఊరుకో.
ఎట్లా చెప్తివి పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్పు.
ఎంత చెప్తివి?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. అడిగిరే? ఎంతకు అడిగిరే?
పదకొండున్నరకు అడిగిరా.
మళ్ళా నీ లాస్ట్ రేటు పెద్ద
మామూలు వచ్చినా రాలేదని అనుకో, నువ్వు ఉంటావా?
నా ఎంత చెప్తున్నా పిల్ల గొర్రె?
ఇది చెప్పని అడుగు.
పిల్ల గొర్రె పదమూడున్నర చెప్తాను. పిల్ల పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు ఒక పిల్ల ఒక గొర్రె.
ఇదో మా ఆయన పొద్దు బాగా తీసుకో ఫోటో ఒకసారి అట్లా మళ్ళీ
ఎప్పని బాగా ఎత్తుకోను.
ఆయన అంగళం జరిగి.
ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తారు పెద్ద?
పదహారు వేలు చెప్పినాం.
పదహారు.
ఇది
పదహారు. ఒట్టి గొర్రెలే కదా?
పదాలు.
ఒట్టి గొర్రెలు పదహారు.
ఎంత చెప్తివి జత? జత ఎంత చెప్పినారా?
ఇవి ఇరవై ఆరు వేలతో.
ఇరవై ఆరు వేలు. ఉత్త గొర్రెలే, పిల్లలే కదా. ఎట్లా చెప్ತೀరు జత? జత ఎట్లా చెప్ತೀరే?
ఆయన.
ఎట్లా చెప్ತೀరునా జత? ఎంత చెప్పినారు జత? ఒట్టి ఒట్టి గొర్రెలేనా, పిల్లలు కూడా ఉన్నాయా? పిల్లలు లేవా? ఎంత ఒకటి? అలా పద్నాలుగున్నర. గుడ్డు గొర్రె పద్నాలుగు వేల ఐదు వందలు. జత ఎంత చెప్తివే? ఎంత చెప్తివే? ముప్పై ఐదు వేలు. గుడ్డు గొర్రెలు చూడండి, ముప్పై ఎనిమిది వేలు జోడి. ఎట్లా చెప్తున్నా జత? ఎంత చెప్తివే?
జత ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. గుడ్డు గొర్రెలా? గుడ్డు గొర్రెలు మాంసం. ఇవి ఎట్లా చెప్పినావా?
జత ఇరవై ఆరు వేలు చెప్పినావే.
తక్కువే చెప్పినావా?
తక్కువే చెప్పినా ఆఫరు పండగని.
తక్కువే చెప్పినావు. ఇరవై ఆరు వేలు మాంసానికి తరమే గొర్రెలు, గుడ్డు గొర్రెలు కదా.
గుడ్డు గుడ్డు ఉన్నాయి, ఈనేటి ఉన్నాయి.
గుడ్డు చూడండి, ఎనేటివి ఉంటాయి. అంటే మాంసానికి బాగా తరమవుతాయి. బాగా సింహ సింహాలు ఉన్నట్లున్నాయి గొర్రెలు అంతకు కదా.
అవునప్పు,
గుడ్డు గొర్రెలు అన్నీ
యావో చూడల్లా.
గుడ్డు గొర్రెలు కదా ఇవే. ఎట్లా చెప్పినాపా జత? జత ముప్పై ఐదు వేలు. మాంసానికి తరమయ్యే గొర్రెలు ఇవి. ఇరవై ఐదు కేజీలు అట్టపడేదానికి అవకాశం ఉంది. ముప్పై ఐదు వేలు జోడి. ఎంత ఎంత చెప్పినారు ఒకటి? ఎంత చెప్తున్నా ఒకటి?
దానికి ఒక రకం గొర్రె బట్టి.
ఎంత ఇది? ఎంత జత?
ఇది ముప్పై నాలుగు వేలు చెబుతాను. ఇది
జత ముప్పై నాలుగు వేలు. పెద్ద సైజు గొర్రెలు. ఒకటి ఎంత చెప్పినావు?
పదహైదున్నర చెప్పిన.
పదహైదు వేలు చెప్పినావా? ఆయన ఇరవై వేలు చెప్తాడు చూడు, అది దీనికంటే చిన్నగా ఉన్నాయి.
ఇవా ఒకటి ఇరవై వేలు చెప్తాను అబ్బా.
ఒకటి ఇరవై వేలు. గొడ్డు గొర్రెలా?
గొడ్డు గొర్రెలు.
గొడ్డు గొర్రెలు బాగా మాంసానికి తరమే గొర్రెలు ఇవి. ఇరవై వేలు చెప్తున్నా. ఒకటి ఎంత చెప్తివే? ఒకటి ఒకటి ఎంత చెప్తివే?
ఒకటి పదహైదున్నర చెప్పిన.
పదహైదున్నర చెప్పినావా?
నేను చెప్పిన ఒకటి ఇంకేం చెబుతుంది నేను?
చెప్పాలా? తీసినాలే.
ఎనిమిదిన్నరతో చెప్తాను ఒకటి.
ఎనిమిది వేల ఐదు వందలు. ఓ గుడ్డు గొర్రెలా ఒట్టి గొర్రెలా?
గుడ్డువే.
వట్టివే. గుడ్డు గొర్రెలా ఒట్టి గొర్రెలా?
ఒట్టు గొర్రెలే.
ఎట్లా చెప్తివే జత?
పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిదిన్నర చెప్పినా. పద్దెనిమిదిన్నర ఒట్టి గొర్రెలు ఇవే.